పాస్టర్ ప్రవీణ్ the ముమ్మాటికి హత్యనని యావత్ క్రైస్తవ లోకం దీన్ని తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. ఈ కేసుని సీబీఐకి ఇచ్చి పారదర్శకమైనటువంటి విచారణ జరిపించాలని హైకోర్టులో పీల్ వేసినట్లు ఆయన తెలియజేశారు. 300 సీసీ కెమెరాలు చూపిస్తున్నటువంటి పోలీసులు అసలు ప్రవీణ్ది యాక్సిడెంట్ అయితే ఆ ఫుటేజ్ని ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. చంద్రబాబు, పవన్ ఇద్దరు ఈ కేసు విషయంలో తమకున్న నిబద్ధతతో నిరూపించుకోవాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్తో మన ప్రతినిధి Raj Kumar face to face.
Praveen Pagadala మరణానికి సంబంధించినటువంటి సస్పెన్స్ ఇప్పటివరకు కూడా కొనసాగుతుంది. దీనిపైన ఈరోజు కేఏ పాల్ గారు ఆల్రెడీ హైకోర్టులో పిల్ దాఖలు చేయడం జరిగింది. ప్రస్తుతం కేఏ పాల్ గారు మనతో ఉన్నారు. సార్, ఈరోజు హైకోర్టులో పిల్ దాఖలు చేయడం జరిగింది. ఏంటి అసలు ప్రధానంగా మీకున్నటువంటి అనుమానం ఏంటి?
నిన్ను బాగా పాపులర్ చేశాను ఈ దెబ్బకి, అది 2 కోట్ల మందికి వెళ్ళిపోద్ది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చీఫ్ జస్టిస్ గారి ముందు పిల్లు ఫైల్ చేసి మెన్షన్ చేశాను. ఈ ప్రవీణ్ పగడాలది హత్య యాక్సిడెంటా, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు రావట్లేదు? 8 రోజులు ఆయన చనిపోయింది మండే నైట్ అయితే ఈరోజు వెన్స్డే, 10 రోజులు అయిన తర్వాత ఎందుకు రిపోర్టులు రావట్లేదు? పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసి 7వ రోజు బుధవారం చేశారు, ఇప్పుడు బుధవారం ఎందుకు రిలీజ్ చేయట్లేదు? పోనీ ఇది యాక్సిడెంట్ అంటున్నారు. అందరు అడిగిన ప్రశ్న ఒకటే, కోట్ల మంది లక్షల మంది కాదు. 300 వీడియోలు మీరు రిలీజ్ చేసినప్పుడు ఇది ప్రవీణ్ పగడాల ట్రక్కు గుద్దేసింది, వ్యాన్ గుద్దేసింది, కారు గుద్దేసింది, బస్సు గుద్దేసింది, లేదా ఆయనే పడిపోయాడు అన్న వీడియో ఎందుకు రిలీజ్ చేయట్లేదు? బాడీ కిందని చక్కగా బాడీ మీద మోటార్ సైకిల్ ఏంటి, పక్కనే గ్లాసులేటి, పక్కనే రక్తం మరకలేటి, దెబ్బలేంటి? నేను ముఖం చూసినప్పుడు ఇవన్నీ ఎవరో కొట్టిన దెబ్బలే తప్ప యాక్సిడెంట్ అయితే ఇలా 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 కోతలు ఉంటాయా? బుర్ర పగిలిపోద్ది అంత స్పీడ్కి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయితే, కాలు చేయి ఇరిగిపోద్ది, బండి బండి ఒక దగ్గరికి వెళ్ళిపోద్ది. ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు అడుగుతున్నాం. ఇది యాక్సిడెంటే అని అందాం వాళ్ళు అన్నట్టు రుజువులు పెట్టండి, 20 కోట్ల మంది నోరు మూయించండి, నేను మీకు సపోర్ట్ ఇస్తాను. మీరు చేయలేదు గనుకే నేను సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నాను, పోస్ట్ మార్టం ఇమీడియట్గా రిలీజ్ చేయమని కోరుతున్నాను. వెంటనే ఉన్న సాక్ష్యాలన్నీ కాపాడండి, నిష్పక్షపాతంగా సిబిఐ ద్వారా ఎంకరేజ్ చేద్దాం. ఇంకా చాలా ఎంక్వైరీలు చేయిస్తాం, న్యాయం జరుగుతుంది.
అంటే హైదరాబాద్ నుంచి ఆయన ప్రారంభమైన నుంచి ఇక్కడ ఎప్పుడైతే మరణం స్పాట్ ఎక్కడైతే జరిగిందో అక్కడ వరకు కూడా చాలా సీసీటీవీ ఫుటేజ్ చూశారు. చాలా వరకు ఉన్నటువంటి ప్రత్యక్షంగా ఉన్నటువంటి కొంతమంది మాట్లాడించారు. ఈయన ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల అనేటువంటి విధంగా వారు కూడా చెప్తున్నారు. ఏంటి అసలు మీరేమంటారు?
300 ఫుటేజీలు బయటకు వచ్చినప్పుడు అసలు ఫుటేజ్ ఎందుకు రావట్లేదు? యాక్సిడెంట్ ఎక్కడైంది, ఎలాగైంది, ఎందుకైంది, ఎప్పుడైంది, ఆ ఫుటేజ్ తీయమంటున్నాను. చూసావు ఆ ఫుటేజ్? నేను చూడలేదు, నువ్వు చూడలేదు, ఏ మీడియా చూడలేదు, ఎవరు చూడలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ నువ్వు చూసావా? నేను చూడలేదు, ఏ మీడియా చూడలేదు, ఎవరు చూడలేదు. అనుమానాలు రావా? హత్య అని వందల వేల మంది రుజువులు ఉన్నాయి అంటున్నారు. వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయండి. వాళ్ళు భయపడతారు ఎందుకు? మీరు మాట్లాడితే నోటీసులు ఇస్తాం, పోస్టులు పెడితే ఊరుకోము. అరే ఎవరిరా మీరు భయపడతారు? ట్రంప్ మొదలుకొని మోదీ గారు వరకు, అమిత్ షా గారు వరకు, ఇక్కడ ముఖ్యమంత్రి అందరికీ తెలిసిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని నీరు గార్చాలని వివేకానంద రెడ్డిది హత్య అందరికీ తెలుసు, నీరు గారింది, న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈడు చేయించాడని వీళ్ళ మీద అనుమానం, ఆయన చేయించాడని వాళ్ళ మీద అనుమానం, కొందరు జగన్ చేయించాడు అంటారు, కొందరు చంద్రబాబు నాయుడు చేయించాడు అంటారు. ఎవరు చేయించారు? ఇమ్మీడియట్గా అవన్నీ సెక్యూర్ చేస్తుంటే పోలీసులు, అరే నా మీద పోలీసులు ఒంగోలులో కేసు పెట్టారు 307 అటెంప్ట్ మర్డర్ అని. అంటే అర్థం తెలుసా? నేను లేను, నువ్వు లేవు, నిన్ను కొట్టింది లేదు, కత్తి లేదు, గాయాలు లేవు, బ్లడ్ లేదు. 2012 మే 21ని 307 నా మీద పెట్టాడు అక్కడ శ్రీనివాసరావు, ఒక ఇడియట్, ఒక దుష్టుడు, దుర్మార్గుడు. ఆడిప్పుడు డిఎస్పీ. తప్పైందని 2016లో పెద్ద ఆయన డీజీపీ గారు రాముడు గారు, ఎస్పీ శ్రీకాంత్ గారు వాడిని పిలిపించి అడిగితే కోర్టులో సాక్ష్యం చెప్పి క్షమాపణ అడిగాడు. Accused has not committed any offence. నేను లేనే లేను, 307 కేసు నా మీద పెట్టారు. వీళ్ళు ఎలా నమ్ముతాం?
అంటే విజయవాడలో ఆయన్ని ఆపేటువంటి ప్రయత్నం చేశారు ఇక్కడ ఎస్ఐ, కానీ ఆయన వినకుండా వెళ్ళిపోయారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఏంటి?
కాదు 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 కాదు. 5 రోజులు ఆయన ఎందుకు మాట్లాడలేదు? ఆయనే తాగున్నాడంటే ఒకవేళ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? అరెస్ట్ ఎందుకు చేయలేదు? బండి ఎందుకు నిలబెట్టలేదు? పోలీసులు ఎందుకు పిలవలేదు? అంబులెన్స్ ఎందుకు పిలవలేదు? ఆయన బాగున్నాడే అంటున్నారు. ఇవన్నీ ప్రశ్నలు జవాబు గవర్నమెంటే చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారే చెప్పించాలి. లేదంటే ఆయనకి డ్యామేజ్ అవుతుంది, రాష్ట్రానికి డ్యామేజ్ అవుతుంది, దేశానికి డ్యామేజ్ అవుతుంది. Thank you very much. 7569441275 గ్రూపులు పెట్టి మెసేజ్లు పెట్టండి.
సార్ ఫైనల్గా ప్రభుత్వం ముందు ఎలాంటి డిమాండ్ ఉంచిపోతాను అంటే ఇప్పటికే నీరు గార్చే ప్రయత్నం జరుగుతుందని ఇప్పటికే ఆల్రెడీ ఆ వారం రోజులు జరిగిపోయింది కదా, ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు ఇంకా.
ఇంకా ప్రభుత్వం అయిపోయింది, ప్రభుత్వం డిమాండ్ అయిపోయింది, ప్రభుత్వం మాకు డిమాండ్ లేదు.
కాబట్టి ఎలా ముందుకెళ్ళబోతున్నారు ఈ కేసుకి సంబంధించి?
నేను 8 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారికి చక్కగా డిమాండ్లు పెట్టాను, మంచి చేయమని. చేయలేదు కనుక కోర్టుకు వెళ్ళా. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఆయనకు మంచి పేరు ఉంటుంది, ఒక న్యాయం చేశారు. ఆయన సెక్యులర్ లీడర్. ఈ మధ్యన ఎందుకు ఎలా తయారయ్యారో నాకే తెలియట్లేదు.
ఇది మొత్తానికి ప్రవీణ్ పగడాలకి సంబంధించి ఖచ్చితంగా న్యాయ పోరాటం అయితే చేస్తాం. ఈరోజు హైకోర్టులో పిల్లెట్ దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా క్రైస్తవులందరూ సంబంధించి కేపాల్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో రాజ్ కుమార్, Prime9 News, Vijayawada నుంచి.